శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన శ్రోతలకు వందనములు వందనములు వందనములు. నేటి భాగవతంలో పోతన గారు ప్రార్థనా పద్యం. శ్రీ కైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కెడిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్. నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహర్షి భాగవత్ పురాణాన్ని చెబుతూ నిన్నటి రోజున నారద మహర్షి జన్మ వృత్తాంతాన్ని వివరణ చేశారు. తదుపరి పద్దెనిమిది రోజులు కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి తొడలు విరిగి పడి ఉన్న దుర్యోధనుని చూడడానికి అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు వెళ్తారు. అప్పుడు దుర్యోధనుడు అశ్వత్థామని సర్వసైన్యాధ్యక్షుని చేసి పాండవ వంశం నాశనం చేయమని పంపిస్తారు. ఆ రోజు రాత్రి అశ్వత్థామ ఉప పాండవులు ఐదు మందిని సంహరిస్తారు. అప్పుడు ఆ శిబిరంలో తెల్లవారి ద్రౌపదీదేవి గర్భశోకంతో ఏడుస్తూ ఉంటే అక్కడికి పాండవులందరూ వస్తారు. అక్కడికి శ్రీకృష్ణ భగవానుడు కూడా వచ్చారు. వాళ్ళందరినీ పరామర్శించారు. అప్పుడు అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఎవడైతే నీ బిడ్డలను సంహరించారో వారిని పట్టి తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పడేస్తా, ప్రతిజ్ఞ అని చెప్పని. ఆ చంపింది గురుపుత్రుడు అశ్వత్థామని తెలిసి కృష్ణ భగవాను రథం తీయమని చెప్పని అశ్వత్థామని వెంటాడతాడు. అప్పుడు అశ్వత్థామ ఆయన మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు.
అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు బ్రహ్మాస్త్రాలని అర్జునుడు ఉపసంహరిస్తాడు. అప్పుడు అశ్వత్థామని బంధించి తీసుకొచ్చి ద్రౌపదీదేవి కాళ్ళ మీద పడేస్తారు. అప్పుడు ద్రౌపదీదేవి అశ్వత్థామతో అన్నది, నాయన అశ్వత్థామ, నీవు మా గురువు పుత్రుడివే, మీ నాన్న వల్లనే నా పతులు ఈరోజు కురుక్షేత్ర సంగ్రామాన్ని విజయం సాధించగలిగారే. అటువంటి నా పుత్రులు ఐదు మంది నీకే ద్రోహం చేశారు? యుద్ధంలో నీకు ఎదురొచ్చి యుద్ధం చేశారా? లేకపోతే నీకు ఏదైనా అపకారం చేశారా? అపచారం చేశారా? ఎందుకు నా బిడ్డలు ఐదు మందిని రాత్రి చంపావు అని చెప్పని ద్రౌపదీదేవి అశ్వత్థామని అడిగితే అశ్వత్థామ ఆయన నిరుత్సాహంగా ఉంటారు. ఈ సంగతి తెలిసిన గురుపత్ని కృపి చాలా బాధపడుతుంది. అర్జునుడి చేతిలో దొరికాడు అంటే అశ్వత్థామ ఇక వదిలిపెట్టడు, ఆ కృష్ణార్జునుల నుంచి ఎలా రక్షించేది అని చెప్పనేసి ఆమె బాధపడుతూ ఉంటుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.